శ్రీ శంకరాచార్య విరచిత శ్రీరామ భుజంగ ప్రయాత స్తోత్రంలోని పదహారు పదిహేడు శ్లోకాలను ఈరోజు మనం అనుసంధానం చేద్దాం. పదహారవ శ్లోకం. శిలాపిత్వదంఘ్రిక్షమా సంగిరేణు ప్రసాదాద్ధి చైతన్యమాధత్త రామ నరస్త్వత్పదద్వంద్వ సేవా విధానాత్ సుచైతన్యమేతీతి కిం చిత్రమత్ర. రామ, రాయి కూడా నీ పాదతలము క్రింద భూమి అందున్న రేణువులు తాకుట వలన చైతన్యమును పొందినది. రామపాద రజస్పర్శచే రాయి చైతన్యమును పొంది అహల్యగా మారినదనుట. నరుడు నీ పాదద్వంద్వమును సేవించుట వలన విశుద్ధ చైతన్యమునందుట ఏమి చిత్రము ఈ లోకములో అని శంకర భగవత్పాదుల వారు అహల్యా చరిత్రను మనకు స్మరింపచేస్తూ నీ పాదరజము సోకి అచైతన్య రూపంలో ఉన్నటువంటి బండరాయి కూడా చైతన్యం పొంది అహల్యగా మారింది స్వామి. ఎల్లప్పుడూ నీ పాదద్వంద్వాన్ని సేవించుట వలన చైతన్య రూపమైన మేము చైతన్యముగా ఉండుటలో చిత్రమే ఉన్నది అని ఆ రామచంద్రుని యొక్క పాదపద్మముల యొక్క మహాత్మ్యాన్ని ఈ శ్లోకంలో తెలియచేయుచున్నారు. పదిహేడో శ్లోకం. పవిత్రం చరిత్రం విచిత్రం త్వదీయం పవిత్రం చరిత్రం విచిత్రం త్వదీయం నరాయే స్మరంత స్మరంత్యన్వహం రామచంద్ర భవంతం భవాంతం భరంతం భజంతో లభంతే కృతాంతం న పశ్యంత్యతోంతే. రామచంద్ర, పవిత్రమైన విచిత్రమైన నీ చరిత్రమును ఏ మనుజులు ప్రతిదినము స్మరించెదరో వారు పోషకుడై సంసార నాశమును కలిగించు నిన్ను సేవించువారై నిన్ను పొందుదురు. అందువలన అంతకాలమున వారు యముని చూసే అవకాశమే లేదు. ఎల్లప్పుడూ నీ స్మరణ ఎవరు చేస్తారో వారికి నీ పద సాహిత్యం తప్పకుండా లభిస్తుంది. వారు యముని ముఖం చూడాల్సిన అవసరం కూడా లేదని రామతారకం యొక్క గొప్పతనాన్ని ఈ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు చక్కగా వివరించారు. మనం కూడా ఈ రామతారకాన్ని నిరంతరంగా రామ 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 అని అంటూ తరిద్దాం. శ్లోకాలు మరొక్కసారి అనుసంధానం చేద్దాం.
పదహారు. శిలాపి త్వదంఘ్రిక్షమా సంగిరేణు ప్రసాదాద్ధి చైతన్యమాధత్త రామ నరస్త్వత్పదద్వంద్వ సేవా విధానాత్ సుచైతన్యమేతీతి కిం చిత్రమత్ర. పదిహేడు. పవిత్రం చరిత్రం విచిత్రం త్వదీయం నరాయే స్మరంత స్మరంత్యన్వహం రామచంద్ర భవంతం భవాంతం భరంతం భజంతో లభంతే కృతాంతం న పశ్యంత్యతోంతే. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.